యాదానికి అది మ్యాచింగ్ ఉంటుంది చూడండి. ఈ యాంటీ స్కిడ్ tiles మొత్తం ఇది కింద ఫ్లోరింగ్ వస్తుంది, బాత్రూమ్ ఫ్లోరింగ్. సో ప్రతి దానికి మ్యాచింగ్ ఉంది చూడండి tiles. అలాగే మీకు దేవుని రూమ్లో బార్డర్స్ వేసుకోవాలన్నా కూడా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. సీల్ వేసింది, బాగున్నాయి కదా tiles, ఎక్సలెంట్గా ఉన్నాయి నాకైతే బాత్రూమ్ tiles మాత్రం. అలాగే ఇప్పుడు కిచెన్ tiles చూడండి. కిచెన్ tiles అవి కూడా అంతే సిరామిక్ టైల్సే. మనకి బాక్స్ 230 నుండి స్టార్టింగ్ ఉంటాయి. అంటే మన ఛానల్ తరపున వాళ్ళకి మీకు మామూలుగా వస్తే 250 అట్లా పడతాయి, 250 అట్లా పడతాయి. కిచెన్ tiles కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో, అద్దరిపోయింది ఇది. సో ఇంకా ఎక్కడ ఉన్నా చూడండి, ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా కొద్దిగా. అలాగే అది కూడా చూడండి. సో ఇక్కడ మన ఛానల్ తరఫున వేళలకి మంచి డిస్కౌంట్ ఉంటుంది, మంచి ఆఫర్ ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఇస్తారు. ముఖ్యంగా parking tiles 1 by 1 parking చేసినారు కదా ఫస్ట్ మీరు, అవి మాత్రం తక్కువ రేటుకి వస్తాయి. మంచి క్వాలిటీ tiles తక్కువ రేటుకి వస్తాయి. సో అలాగే ఇప్పుడు దేవుని రూమ్, దేవుని ఫోటోలు చూద్దాం చూడండి. ఇవి దేవుని ఫోటోలు, మీకు ప్రతి ఒక్క దేవుడు ఉంటారు ఇక్కడ చూడండి, ఎంత బాగున్నా చూడండి. ఈ సిరామిక్ tiles షేడ్ కానీ కావు, లైఫ్ లాంగ్ అట్లే ఉంటాయి. గ్లాస్ tiles అయితే షేడ్ అవుతాయి, గ్లాస్ tiles మాత్రం తీసుకోవద్దండి, షేడ్ అవుతాయి. ఇవి సిరామిక్ tiles బాగున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. మోడల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే పార్కింగ్ tiles 16 16, ఇవి బాక్స్కి 5 పీసులు వస్తాయి అనుకుంటా. సో మోడల్స్ మాత్రం అద్రిపోయినాయి పార్కింగ్ tiles. సో ఇవి 320, 330 అట్లా పడతాయి. మంచి క్వాలిటీ tiles. ఇవే tiles మీరు పెద్ద పెద్ద షోరూమ్లో అడిగినారనుకో బయట, ఇది హోల్సేల్ షోరూమ్, ఈ హోల్సేల్ షోరూంలో తక్కువ పడతాయి. ఇవే tiles మీకు పెద్ద పెద్ద షోరూంలో 450, 420 పడుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి పెట్టినాను చూడండి వీడియో.
ఇది చూడండి, ఫ్యాన్సీ టైప్ ఉంది కదా, బాగుంది. ఇది కూడా బాగుంది. సో ఎక్సలెంట్గా ఉంటాయి tiles మాత్రం, ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి బాగున్నాయి. పార్కింగ్ tiles మీకు థిక్నెస్ కూడా చూపించమంటే థిక్నెస్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, థిక్నెస్ ఎంత ఉంది చూడండి. థిక్నెస్ కూడా బాగుంది. మీకు 12 mm థిక్నెస్ వస్తుంది. చెప్తున్నాను కదా, 320, 330 స్టార్టింగ్. అలాగే ఇవి 2x2 ఇంట్లో వేసుకున్నట్టువి, డబల్ చార్జ్ అది. గ్రానైట్ ఉన్నట్లే. ఎంఎం తక్కువ ఉంది అనుకోద్దు, 6 mm ఉంది ఏం పెద్దగా ఉండదు అనుకోద్దండి. మన గ్రానైట్ ఉన్నట్లే ఇది చాలా పవర్. ఇది బాక్స్ వచ్చి మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి 550, 530 అట్లా పడుతుంది. ఇది చూడండి, ఇది మ్యాటి tiles. అలాగే ఇది welcome, మన ఇంటి ముందు వేసుకునేది. ఇది రేట్ ఎంతనేది తెలియదు, మళ్ళీ చెప్తాను మీకు. సో ఇవన్నీ మ్యాటి tiles. ఇది మళ్ళీ ఇంట్లో వేసుకునే గ్లాస్ tiles, ఇవన్నీ గ్లాస్ టైల్సే. సో మోడల్స్ అయితే బాగున్నాయి, చూడండి మీరు కూడా వచ్చి. ఇలా అలాగే 2x4 ఇవి 2x4 కూడా చాలా మోడల్ ఉన్నాయి. స్టార్టింగ్ రేటు మనకి బాక్స్ 720, 730 నుండి స్టార్టింగ్ ఉంటాయి. అద్దరిపోయింది. షుగర్ మ్యాట్ ఇది. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది, కొత్తగా వచ్చింది ఇది షుగర్ మ్యాట్ tiles. వరండాలకి ఇట్లా వేసుకునే వాళ్ళకి భలే ఉంటుంది ఇది. లైట్ పడితే భలే ఉంటుంది, ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వైట్ కూడా ఉంది. మోడల్ చూడండి ఎట్లుండే అనేది మీకు కూడా తెలుస్తుంది. సో అలాగే ఈ సైడ్ కూడా ఉన్నాయి. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. White and gold blue shell వచ్చింది. ఇంకోటి ఉంది ఇక్కడ కూడా. సో ఇందులో మీకు ఏది బాగా నచ్చిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ షాప్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది హోల్సేల్ షాప్, ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే హోల్సేల్, వీళ్ళు హోల్సేల్కి అమ్ముతుంటారు ప్రతి ఒక్కటి. ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. మీకు సిమెంట్ కావాలన్నా కూడా సిమెంట్ దొరుకుతుంది. అలాగే సింకులు కూడా ఉన్నాయి చూడండి. అలాగే మెటికల్ tiles కూడా ఉన్నాయి. ఈ మెటికల్ tiles ఎంతనా?
320,
3 320.
320.
ఒక మెటిక్ వచ్చి 320 రూపాయలు. అలాగే బేషన్లు కూడా ఉన్నాయి చూడండి. బేషన్లు కూడా మనకు స్టార్టింగ్ రేటు 2500 నుంచి స్టార్టింగ్ ఉంటాయి రేటు. అలాగే అడిసి సిమెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉన్నాయి చూడండి.